Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు నేను మీకు మంచి నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి చికెన్ గ్రేవీ కర్రీని ఈజీగా అండ్ అన్ని ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఈవెన్ బ్యాచిలర్స్ కానీ కొత్తగా ట్రై చేస్తున్న వారు కూడా ఈజీగా చేసేస్తారు ఈ రెసిపీని. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే దీనికోసం ఒక కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. మనకి నాన్ వెజ్ రెసిపీలో ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నటువంటి హోల్ గరం మసాలాలను వేసుకోండి. ఇక్కడ బిర్యానీ ఆకును మరీ ఎక్కువగా వేసుకోకండి, హాఫ్ అయితే సరిపోతుంది. అలాగే ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకొని కలుపుకోండి. ఇదంతా మనకి ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ చికెన్ని తీసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. ఈ చికెన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ కూడా కాస్త లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడుక్కున్న చికెన్ని వేసి కలుపుకోవాలండి. మీరు చికెన్ని కడిగి తీసుకునేటప్పుడు కాస్త ఉప్పు నీళ్ళలో కడిగి తీసుకోండి, మీకు అప్పుడు నీచు స్మెల్ అనేది అస్సలు రాకుండా ఉంటుంది. చూడండి, చికెన్ మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇందులోకి కాస్త ఉప్పు ఎక్కువగానే పడుతుందండి, మీరు కావాలంటే తర్వాత అడ్జస్ట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఉప్పు కరివేపాకు వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి కనీసం ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. మనకి చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఐదారు నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి తేలి వాటర్ అనేది రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమాటో ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ మీరు టమాటో ముక్కలకి బదులుగా టమాటో ప్యూరీ కూడా వేసుకోవచ్చు. టమాటో ముక్కల్ని మరీ ఎక్కువగా వేసుకోకండి, మనం ఎందుకంటే ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేస్తాం కాబట్టి. చూడండి, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఈలోపు మరో పక్కన మనము ఒక గిన్నెలోకి ఇక్కడ చూడండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడుక్కొని తీసుకోండి.
ఇలా ఒకసారి వాష్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి ఈ చింతపండును నాననివ్వండి. ఇలా చింతపండు రసాన్ని చికెన్లో వేసి చేయడం వల్ల మనకి చికెన్ కర్రీ అనేది టేస్టే కాదండి, చాలా గ్రేవీగా వస్తుంది. ఎక్కువ అన్నంలో కూడా కొద్దిగా వేసినా సరిపోతుంది. చూడండి, ఇక్కడ టమాటో ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందాము. ఇక్కడ కారం వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా తినేవారైతే ఇంకా అర టీ స్పూన్ ఎక్స్ట్రా అయినా వేసుకోండి. స్పైసీని తక్కువగా తినేవారైతే ఒక అర టీ స్పూన్ తగ్గించి వేసుకోండి. కానీ నాన్ వెజ్ రెసిపీలో మనకి కారం కాస్త ఎక్కువగానే పడుతుందండి. అది కాక మనం ఇందులోకి చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ చూడండి, మనకి చింతపండు కూడా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని ఈ చికెన్లోకి చింతపండు రసాన్ని పోసుకోండి. ఇలా చింతపండు రసాన్ని పోసుకున్నాక ఒక నిమిషం పాటు ఇదంతా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. మీకు ఉప్పు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలినాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇది రైస్, చపాతీ, రోటీ ఎందులోనైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. వీకెండ్స్లో కానీ లేదంటే స్పెషల్ డేస్లో కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.